జిల్లా satyavedu నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా మారింది. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎలాగైనా విజయాన్ని సొంతం చేసుకోవాలని వైసీపీ అధిష్టానం పథకాలు రచిస్తోంది. అయితే అధిష్టానం అనుసరిస్తున్న వైఖరి నాయకులను, కేడర్ను అయోమయానికి గురిచేసి గందరగోళంలో పడేస్తోంది. పార్టీ ఆవిర్భావం నుంచి జెండాలు మోసి పార్టీ బలోపేతానికి కృషి చేసిన కీలక నేతలు కూడా అధిష్టానం వైఖరిపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. కొత్త ముఖాలను తెరపైకి తెచ్చి కేడర్లో గందరగోళం సృష్టించింది అధిష్టానం. వైసీపీ ఆవిర్భించిన పదేళ్లకు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలం satyavedu నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిచి రికార్డు సృష్టించారు. అయితే పార్టీ పద్ధతులు, నాయకుల తీరు తనని మానసిక వేదన గురిచేసిందంటూ తను కేటాయించిన తిరుపతి పార్లమెంటు స్థానం నుంచి తప్పుకున్నాడు. పనిలో పనిగా పెద్దిరెడ్డికి చురకలంటించి మరీ టీడీపీలో చేరారు. దీంతో ఇక్కడి రాజకీయం కాకరేగింది. satyavedu స్థానానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా తిరుపతి ఎంపీ గురుమూర్తిని అధిష్టానం రంగంలోకి దింపినా అది మూన్నాళ్ల ముచ్చటగానే మిగిలింది. ఆదిమూలం దెబ్బకి అధిష్టానం ఆలోచన మార్చుకుని గురుమూర్తికి తిరిగి తిరుపతి ఎంపీ స్థానాన్ని కేటాయించి బరిలో నిలిపింది. satyavedu స్థానానికి దివంగత డిప్యూటీ స్పీకర్ సోదరి కుమారుడు నూకతోటి రాజేష్ను అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో ఉవ్వెత్తున నిరసనలు, అసంతృప్తులు ఎగిసిపడ్డాయి. satyavedu నియోజకవర్గ దళిత సామాజిక వర్గ నేతలు బయటవారు వద్దు, స్థానికుల్ని ఒక అభ్యర్థిని ఎంపిక చేయనంటూ సోషల్ మీడియా వేదికగా ప్రచారాలు మొదలుపెట్టారు. ఇదే అదనుగా భావించి మాజీ ఎమ్మెల్యే సురాజ్ తన కుమారుడు ఆనంద్కి టికెట్ ఇప్పించడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా మాకు అర్హత ఉంది, పోటీకి సై అంటూ నారాయణవనం మండలానికి చెందిన రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్, వరదయ్యపాలెం మండలానికి చెందిన సిఐ సతీమణి, కేవీపురం మాజీ జెడ్పీటీసీ నియోజకవర్గ కీలక నేతలను కలుస్తూ ఎవరి ప్రయత్నాలు వారు సాగిస్తున్నారు. వైసీపీ అధిష్టానం అనుసరిస్తున్న వైఖరితో satyavedu వైసీపీ నేతలకు దిమ్మదిరిగి బొమ్మ కనపడుతుందంట. పార్టీ కేడర్ ఎవరిని కలవాలి, ఎవరితో నడవాలనే సందిగ్ధంలో ఉన్నారట. అధిష్టానం తొందరపాటు నిర్ణయాలు పార్టీకి నష్టాన్ని కలిగిస్తున్నాయని పార్టీ శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పార్టీ ప్రకటించిన అభ్యర్థి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ప్రసన్నం చేసుకోవడం కోసం పడిగాపులు కాస్తున్నారు. ఇది మొత్తంగా satyavedu నియోజకవర్గ తాజా రాజకీయ ముఖ చిత్రం.